బి గోపిమూర్తి, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈ రోజున జేఏసీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా పాదయాత్ర చేస్తూ ఆయన నడి రోడ్డు మీద పెద్ద పెద్ద మైకులు పెట్టి అందరికీ అర్థమయ్యేటట్టు ఉద్యోగులకి మంచి వరాలు కురిపించాడు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తాను, డిఏ టైం టు టైం ఇస్తాను, పిఆర్సీ మంచి పిఆర్సీ ఇస్తాను, ఉద్యోగులకి ఇళ్ళే కాదు, ఇళ్ల స్థలాలే కాదు, ఇల్లు కూడా నిర్మించిస్తానని చెప్పి అనేక వాగ్దానాలు ఇస్తే అప్పటి ఉద్యోగులు ఆ ఫ్యాన్నే చాలా స్పీడ్గా తిప్పారు. కానీ ఎన్నిక 5 సంవత్సరాలు పూర్తయిపోతా ఉంది. ఆ హామీలు అమలు చేయకపోగా ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి సొమ్ములు దాదాపు 25,000 కోట్ల రూపాయల్ని ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం తన సొంత అవసరాలకు వాడుకుని మాకు అవసరమైనప్పుడు అప్పులు పెట్టుకుంటా ఉంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇది వరకు పిఎఫ్ లోను పిల్లల పెళ్లి కోసం పెట్టుకుంటుంటే 10 నుంచి 15 రోజుల్లో శాంక్షన్ అయ్యేది. కానీ ఈ రోజున సంవత్సరాలు 2 సంవత్సరాలు అయిపోతా ఉంది. 3 సరెండర్ లీవులు పెండింగ్ ఉంది. ఈ రోజున ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎన్నికలకు వెళ్లే ముందు ఉద్యోగ ఉపాధ్యాయులకి ఏదో ఒక వరం కనీసంగా పిఆర్సీ అయ్యారు ఇచ్చి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం మేము అయ్యారేమో జులైలో నేను పిఆర్సీ ఇస్తానని చెప్తా ఉంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయనటువంటి నీ మాట ఎన్నికలు అయిన తర్వాత ఏ విధంగా అమలు చేస్తావో మాకు ఆ నమ్మకం లేదు. నీకు 20 రోజులు గడువు ఉంది. ఈ 20 రోజుల్లో ఉద్యోగులకి ఉపాధ్యాయులకి బాకీ ఉన్నటువంటి 25,000 కోట్ల రూపాయలని ఇవ్వాలా? లేనటువంటి పక్షంలో నువ్వు ఎన్నికలకి సిద్ధమైతే నిన్ను ఇంటికి పంపించడానికి రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే రేపు 27వ తేదీన బీఆర్టీఎస్ పోరాటం చేస్తా ఉన్నాం. 2000 గతంలో ఫిబ్రవరి 3 మార్చి 3వ తేదీన జరిగినటువంటి బీఆర్టీసీ పోరాటానికి మించి పోరాటం చేస్తాం. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా తేల్చుకోవాలా. నిన్న జేఏసీ మీటింగ్ లో, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి చాలా స్పష్టంగా చెప్పింది, మేము ఇవ్వలేమని చెప్పి. కాబట్టి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా తేల్చుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వంపై తమ వైఖరి ఏంటో. ఆ వైపు ఉద్యోగ ఉపాధ్యాయులు చైతన్యవంతమై రేపు 27వ తారీఖున పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క జేఏసీ ధర్నాని విజయవంతం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా పాల్గొవాలని చెప్పి మేము ఉద్యోగ ఉపాధ్యాయులకి పిలుపునిస్తా ఉన్నాం.
రావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, కార్మిక పెన్షనర్లందరికీ ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో మరి 3 టర్మ్స్ నుంచి సరెండర్ లీవ్లు రావడం లేదు. అలాగే మేము దాచిపెట్టుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, అలాగే మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్, దాంతోపాటుగా మరి ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా మనకి ఆనవాయితీగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకి ఇచ్చే పిఆర్సీ ఏదైతే ఉంటుందో ఆ పిఆర్సీని సకాలంలో అమలు చేయకపోవడం వల్ల ఇచ్చే ఐఆర్ 30% ఇవ్వాలని చెప్పి, మరి సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన 90% ప్రాన్ అకౌంట్లో ఇప్పటి వరకు కూడా జమ చేయని మరి అనేక రూపాల్లో వాళ్ళకి రావాల్సిన సొమ్ముని మరి జమ చేయకపోవడం వలన ప్రభుత్వం దగ్గర ఈ రోజున సుమారుగా 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగుల సొమ్ముని మరి ప్రభుత్వం దాచిపెట్టుకుంది. ఆ దాచిపెట్టుకున్న సొమ్ముని మేము అడుగుతున్నా కూడా ఇవ్వలేని పరిస్థితులు ప్రభుత్వం ఉన్నదంటే మేము ఇప్పటివరకు సహకరించాం ఈ ప్రభుత్వానికి. ఎన్నిసార్లు మేము మరి చీఫ్ సెక్రటరీ గారికి, మంత్రివర్గ ఉపసంఘానికి విన్నవించుకున్న వారు మా మాటని మరి వినకపోవడం వలన గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏపీజేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న దశలవారీ పోరాటానికి మరి ఏపీజేఏసీ తెరతీసింది. అలాగే ఉద్యమ పోరాటంలో ఉన్నాం. ఉద్యమ పోరాటంలో భాగంగా మరి ధర్నా కార్యక్రమాలు కూడా అన్ని చోట్ల చేపట్టడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరాకపోయేసరికి నిన్న జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా మరి సమావేశం అర్థవంతంగా ముగియడం, పలు చర్చలు కూడా మాకు అనుకూలంగా రాకపోవడం వలన మా యొక్క ఉద్యమ కార్యాచరణ కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ భీమవరంలో కూడా మరి ఉద్యోగులు సమాయత్తపరచడానికి చలో విజయవాడ ఏదైతే చేపట్టామో 27వ తారీఖున ఆ కార్యక్రమాన్ని మరి సఫలీకృతం చేయడానికి ఉద్యోగుల్ని అందరినీ కూడా సమీకరించడానికి కూడా మరి నేను జేఏసీ చైర్మన్గా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఉద్యోగులందరినీ కూడా కలిసి వారి యొక్క బాధల్ని మరి వారి యొక్క సమస్యలను కూడా వినడం జరిగింది. వారు చాలా ఆవేదనలో ఉన్నారు. ఈ యొక్క భీమవరంలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ఈ యొక్క రాష్ట్రంలో అనేక మంది ఉద్యోగులందరూ కూడా చాలా ఆవేదనలో ఉన్నారు. మా యొక్క సమస్యలు తీర్చకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము చలో విజయవాడ కార్యక్రమాన్ని, బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని తలపించే విధంగా మేము చేపడతామని చెప్పి మరి మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా ఒకవేళ 27వ తారీఖున మరి జరిగే కార్యక్రమంలో కూడా మరి ప్రభుత్వం దిగిరాకపోతే మెరుపు సమ్మె కూడా ఉద్యోగులందరూ సమాయత్తం అవుతా ఉన్నారు. ఎన్నికల విధులను కూడా బహిష్కరించడానికి మరి ఉద్యోగులు సమాయత్తం అవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నేరుగా మాకు ఉపసంఘం కాదు, ముఖ్యమంత్రితో చర్చలు జరిపి 1-to-1 point మా అందరికీ రావాల్సినన్ని కూడా న్యాయంగా రావాల్సినన్ని కూడా తీరుస్తారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.